జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? bheeshma పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. దీనిలో భాగంగా మనం bhagavadgita చెప్పుకుంటున్నాము. ఇప్పటి వరకు ఏడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈ రోజు ఎనిమిదో అధ్యాయం గురించి చెప్పుకుందాం. భగవత్ ప్రాప్తికి సంబంధించింది. దీనిలో మొత్తం ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. దీనిలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ జీవి చనిపోతున్నటువంటి చివరి క్షణాల్లో ఏం చేయడం ద్వారా భగవంతుని చేరుతాడో చెప్తాడు. అండ్ ఏ సమయాల్లో ప్రాణాలు వదిలిపెట్టిన వాళ్ళు ఏ ఏ లోకాలకు చేరుతారు, అండ్ ఏవి ఆ ఏవి పుణ్యతిథులు, ఏవి కాదు, అసలు జీవితాంతం ఎలా ఉండాలి ఏంటి, అండ్ ఈ సృష్టికి సంబంధించినటువంటి అనేక రహస్యాలు చెప్తాడు. అవి ఏంటనేది మనం చూద్దాము. arjuna కృష్ణుణ్ణి ఇలా ప్రశ్నించడంతో మొదలవుతుంది. ఏమంటాడంటే, krishna, అసలు ఆ బ్రహ్మం అంటే ఏంటి, ఆధ్యాత్మం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, ఆదిభూతం అంటే ఏంటి, ఆది దైవం అంటే ఏంటి, అసలు ఆది యజ్ఞం ఏంటి, ఈ దేహంతో ఇవన్నీ నేను ఎలా తెలుసుకోగలుగుతాం అసలు మేము, అండ్ ఆత్మ నిగ్రహం కలవాళ్ళు మరణ సమయంలోనైనా నిన్ను చేరుకుంటారంటున్నావు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు krishna, దయచేసి వివరంగా చెప్పు అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, ఏదైతే నాశనం లేనిదుందో అదే బ్రహ్మం, దానికి మూల స్వభావం ఆధ్యాత్మం. అలాగే జీవుల సృష్టి స్థితులు కారణం చేసేటువంటి ఏదైతే ఈ సృష్టి వ్యాపారం ఉందో ఇదే కర్మ. నాశనం అయ్యేదేదైందో అదే ఆదిభూతం. ఈ పురుషుడే ఆది దైవతం. మనం పురుషుడు అంటే సమస్తాన్ని తీసుకోవాలి, స్త్రీ పురుషులు జీవులు అదంతా లేదు, మొత్తాన్ని పురుష శబ్దంతో చూస్తారనమాట. అదే నేనే ఆది యజ్ఞాన్ని అంటాడనమాట. ఎవరైతే మరణ సమయంలో నన్ను స్మరిస్తూ శరీరాన్ని వదులుతాడో అతడు ఖచ్చితంగా నన్నే చేరుకుంటాడు. అంటే మరణకాలంలో దేన్నైతే స్మరిస్తామో దాన్నే ఆ జీవి పొందుతాడు. దీనిలో ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం లేదు. నన్ను కాబట్టి arjuna, నువ్వు నన్ను స్మరిస్తూ ఉండు, నన్నే స్మరిస్తూ ఈ యుద్ధం చెయ్యి, లే యుద్ధానికి ఆ యుద్ధం చేయడానికి సిద్ధపడు. ఇక నీ మనస్సు బుద్ధి నా మీదే పెట్టుకుంటే నన్నే చేరుకోగలుగుతావు, తిరుగు అనేది ఉండదు. మనస్సును మరో దిక్కు పోనీయకు, అభ్యాస యోగంతో దివ్యుడుగా పరమ పురుషుణ్ణి ధ్యానిస్తూ ఉండేవాడు అతన్నే చేరుతాడు, అంటే నన్నే చేరుకుంటాడు. కాబట్టి ఈ యుద్ధానికి సిద్ధమవ్వు అని చెప్తాడు. చెప్పేసి ఇలా అంటాడు, సర్వజ్ఞుడు, సనాతనుడు, నియంత, అణువు కంటే కూడా సూక్ష్మమైన వాడు, సర్వానికి ఆధారభూతుడు, ఊహించడం శక్యం కాని రూపం కలవాడు, సూర్యుడులాగే తనంతట తాను ప్రకాశించేవాడు, అంధకారానికి అవతల ఉండేవాడు అయిన పురుషుణ్ణి భక్తితోనూ యోగ బలంతోనూ నిశ్చలమైన మనసుతోనూ నిలబడగల కనుబొమ్మల మధ్య ప్రాణాన్ని నిలిపి మరణకాలంలో స్మరించేవాడు ఆ పరమ పురుషుణ్ణి తప్పకుండా పొందుతాడు. ఇక్కడ పురుష పదజాలం అనేది భగవంతునికి వాడింది. సో ఈ దీన్నే ఈ ఏ అయితే పరమ పురుష తత్వం ఉందో దీన్నే వేదాంతవేత్తలు అక్షరం అని అన్నారు. అక్షరం అంటే నాశనం లేనిదని చెప్తుంటారు. రాగం మానుకొని యోగులు దీనినే చేరుతుంటారు. దేనికోసమే బ్రహ్మచర్య వ్రతం చేస్తుంటారు. సో రకరకాలుగా ఈ అక్షరం మార్గాన్ని అంటే ఈ ఓంకార అంటే ఈ ఇంద్రియాల ద్వారా యావత్తును అరికట్టి మనసును హృదయంలో బంధించి ప్రాణాన్ని శిరస్సు కనుబొమ్మల మధ్యలో చేర్చి ఓం అనే ఏకాక్షర బ్రహ్మాన్ని జపిస్తూ నన్నే స్మరిస్తూ దేహం విడిచిన వాడు ఉత్తమ గతిని పొందుతాడు. ఏదైతే ఈ అక్షరం ఉందో ఆ అక్షర రూపమే ఓం అన్నమాట. సో ఇతరమైనటువంటి వాటి మీద మనస్సు పోనివ్వకుండా ఎప్పుడు ఉన్నంత కాలము నన్నే స్మరిస్తూ ఉండేవాడు ఖచ్చితంగా చాలా సులభంగా నన్ను చేరుకోగలుగుతాడు. పరమసిద్ధి పొందిన మహాత్ములు ఎందరో ఇప్పటికే నన్ను చేరారు. అలా చేరినటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా పునర్జన్మ అనేది ఉండదు. సో భూలోకం నుంచి బ్రహ్మలోకాని వరకు ఏ లోకానికి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి రావాల్సిందే. కానీ నన్ను చేరిన వాడు మాత్రం మళ్ళీ జన్మ ఎత్తాల్సినటువంటి అవసరం లేదు. ఇక పగలు రాత్రి లెక్కలు చెప్తాను వినండి. అంటే వెయ్యి దేవయుగాలు అయితే బ్రహ్మదేవునికి ఒక పగలు అవుతుంది. అలాగే మరో వెయ్యి యుగాలు అయితే బ్రహ్మకు ఒక రాత్రి అవుతుంది. సో బ్రహ్మ పగలైనప్పుడు ఆయనను ఆయన ఈ మనిషి ఈ యావత్ జీవ జీవుల్ని సృష్టిస్తూ ఉంటాడు. రాత్రి అయిపోయినప్పుడు మళ్ళీ అందులోకే లయమైపోతూ ఉంటారు. సో ఈ పుట్టుక మరణం, జననం మరణం అనేది ఇలా జరుగుతూనే ఉంటుంది. అతడికి పగలవగానే తిరిగి పుడుతూ ఉంటారు, రాత్రవగానే తిరిగి అవ్యక్తం అవుతుంటారు అనమాట. సో బ్రహ్మస్వరూపం ఆ బ్రహ్మస్వరూప కానీ ఆ బ్రహ్మస్వరూపం ఏదైతే ఉందో అది ప్రాణకోటి యావత్తుకి నాశనమైనా కూడా అది అలాగే ఉంటుంది. ఇది ఇలా అవ్యక్తమైంది, నాశనం లేనిదని చెప్పబడుతుంది ఏదైతే ఉందో దానినే ఉత్తమ గతి అంటారు. ఆ పరపురుష ఆ పరమ పురుషుడే ఏకాంతమైనటువంటి భక్తి ఆ ఏదైతే ఇప్పుడు ఇవన్నీ నాశనం అవుతున్నా నాశనం కాకుండా ఉండేటువంటి స్వరూపం అది పురుష స్వరూపమా, ఓంకార స్వరూపమా, దైవ స్వరూపమా, నువ్వు నువ్వు అనుకుంటున్నటువంటి రూప స్వరూపం ఏదైతే ఉందో ఆ పరమ పురుషుడు అనమాట. అతడు భక్తి వల్ల మాత్రమే లభిస్తాడనమాట. సో ఇక యోగి ఏ కాలంలో ప్రయాణిస్తే మరి ఏ ఏ కాలంలో మరణిస్తే ఏ లోకానికి చేరుతాడో అడిగావు కదా, చెప్తాను విను. యోగి అంటే ఇవన్నీ తెలిసిన వాళ్ళు మాత్రమే, మామూలు జన్మ మరణాల గురించి చెప్పినటువంటి విషయం కాదు ఇది, యోగికి సంబంధించినటువంటి విషయమే శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇక యోగి అనేవాడు ఏ కాలంలో ప్రయాణిస్తే అలాంటి మరణిస్తే ఏ లోకానికి చేరుకుంటాడో, ఎప్పుడు తిరిగి రాకుండా ఉంటాడో ఆ చావు పుట్టుకల గురించి నేను చెప్తాను విను. అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం ఈ ఆరు మాసాలు ఈ కాలంలో మరణిస్తే ఆ మరణించినటువంటి వ్యక్తి బ్రహ్మలో కలుస్తాడు, తిరిగి జన్మించడు. ఇక రాత్రి, శుక్లపక్షం, దక్షిణాయనం ఆరు మాసాలు, ఈ ఆరు మాసాలు ఈ కాలంలో మరణించినటువంటి యోగులు చంద్రజ్యోతిని పొంది అంటే చంద్రలోకానికి వెళ్తారు, చంద్రలోకం నుంచి మళ్ళీ తిరిగి జన్మిస్తారు. కాబట్టి arjuna, ఇవి రెండు మార్గాలు, ఒకటి శుక్ల మార్గం, ఒకటి krishna మార్గం. కాబట్టి దీనిలో ఒక మార్గంలో పోయినటువంటి ఆ జీవి యోగి తిరిగి రాకుండా ఉంటాడు. మరొక మార్గంలో వెళ్ళినటువంటి యోగి మాత్రం తిరిగి వస్తా తిరిగి మళ్ళీ ఏదో లోకంలో పుట్టాల్సి ఉంటుంది. ఇది తెలుసుకున్న యోగి ఎప్పుడు కూడా మోహంలో పడడు. అందుచేత arjuna, నువ్వు ఒక యోగివి కావాల్సినటువంటి సమయం వచ్చింది. తెలుసుకున్నటువంటి వ్యక్తి వేదాల్లోను, యజ్ఞాల్లోను, తపస్సుల్లోను, దానాల్లోను చేసిన పుణ్యఫలం యావత్తును కూడా అతిక్రమిస్తాడు. అంతటికి అది అంటే అంతటికంటే ఉత్తమమైనటువంటి ఉత్తమ స్నానాన్ని పొందుతాడు. కాబట్టి నువ్వు ఒక యోగిగా మారి యుద్ధానికి సిద్ధమవు అని చెప్తాడనమాట. సో ఇలా శ్రీకృష్ణుడు చెప్పడంతో అష్టమ అధ్యాయం పూర్తయింది. మరి తొమ్మిదో అధ్యాయంలో ఏముంది, కృష్ణార్జునుల మధ్య ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.